నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కోవూరు నియోజకవర్గ నివాసి, వేమిరెడ్డి దంపతుల విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న గుడి హరికుమార్ రెడ్డి గారు. ప్రజెంట్ జనసేన పార్టీ సపోర్ట్ VPR ఫ్యామిలీకి ఎలా ఉందో వారి మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. Right News అభిమానులందరికీ, ప్రేక్షకులందరూ కూడా శుభాకాంక్షలు. అలాగే ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
బాగున్నారు సార్?
బాగున్నామండి.
సార్ చెప్పండి, జనసేన పార్టీ నిన్న మొన్నటి వరకు కొంతమంది ఆరోపించిన విధంగా ఒక పిల్ల సేన అన్నారు. ఈరోజు ప్రధాన పార్టీలకి జయాల్ని అపజయాల్ని రుచి చూపించే పార్టీగా మారింది. సో దీని పట్ల మీ స్పందన ఏంటి?
అంటే మాకు ఒక పేరుందండి. అంటే పార్టీ పెట్టి ఎన్ని సంవత్సరాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఎన్ని సంవత్సరాలు అయిందండి?
14 years అయింది సార్.
అప్పుడు అన్నారు పిల్లసేన అని. పుట్టిన పిల్లలు 4 సంవత్సరాలు అవుద్ది మాట రావాలంటే, కనీసం నీటికి మాట్లాడు అంటే 18 సంవత్సరాలు ఓటు వస్తుంది. అంటే పార్టీ పెట్టి 14 సంవత్సరాలు అయితే అప్పుడు పిల్లసేన అంటే ఇప్పుడు పెద్ద సేన అయిపోయింది కదా.
పెద్ద సేన అయింది సో ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కొంతమంది ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు సార్ మీ పార్టీ.
కంపల్సరీ.
సో పెద్ద సేన అయిపోయింది.
అవును, మీరు అడిగే క్వశ్చన్ ఉంది. పార్టీ పెట్టి దగ్గర దగ్గర 12 సంవత్సరాలు కావస్తామంటే 6 years above వాళ్ళే కదా మాట్లాడేది. జెండా పట్టుకోవాలంటే కనీసం 12 years కావాలి.
వాళ్ళ
అప్పటికి ఇప్పటికి ఓటు వచ్చేసింది, ఒక ఎలక్షన్ కూడా అయిపోయింది, డైరెక్ట్ పాలిటిక్స్ అయిపోయింది, ఎన్నికలు కూడా పాల్గొన్నాం. ఇంకా పిల్లసేన ఏంది?
హరికుమార్ రెడ్డి గారు అంటే వాళ్ళు ఆరోపించే విషయం ఏంటంటే చట్టసభలలో సరైన ప్రాతినిధ్యం ఆ పార్టీకి లేదు అని అంటాం సార్. మరి 2024లో ప్రాతినిధ్యం ఉండే అవకాశం ఉందంటారా?
చట్టసభల్లోకి మేము ఇంకా వెళ్ళలేదు కదా. ప్రజలు మాకు ఇంకా అవకాశం ఇవ్వాల, మా మీద నమ్మకం కలగలే ఇంకా వాళ్ళకి. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, మమ్మల్ని నమ్మండి, మేము అధికారం కోసం రావట్లేదు, పవర్ కోసం రావట్లేదు, ప్రశ్నించడం కోసం వస్తున్నాం అని చెప్పారు. అదే మాదిరి 2019లో తను ఓడాడు, గెలిచిన సీట్ని కోల్పోయాడు. కానీ మా లాంటి యువత భవితని గెలిపించడం కోసం అహర్నిశలో కష్టపడుతూ, సుఖాలన్నీ వదులుకొని అహోరాత్రులు శ్రమపడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చడానికి తాను ఒక్కడే నిలబడి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, మోడీ గారి మేధస్సుతో, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో, పవన్ కళ్యాణ్ గారి ఆవేశంతో ఏర్పడిన కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు గెలిపించడానికి అడుగులు వేసిన మొట్టమొదటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు.
ఓకే సార్. సో నేను అంటున్న విధంగా సార్, అధికార మార్పిడి లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రగతి అధోగతి అవుతుంది అని పవన్ కళ్యాణ్ గారు అంటూ ఉంటారు. సో దానికి అనుగుణంగానే కూటమితో ఏర్పడి ముందుకు వెళ్తున్నారు. సో ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
ఆల్రెడీ పోయినసారి మాకు 6.5 రేషియో వచ్చిందని చెప్తా ఉంటారు అందరూ.
ఇద్దరు కలిసి ఉంటే 65 సీట్స్ వచ్చాయని చెప్పి అందరూ మీలాంటి మీడియా మిత్రులే చెప్తూ ఉంటారు అందరూ కూడా.
ఓకే సార్.
అంటే మొన్న వచ్చిన 23 కాకుండా ఇద్దరం కలిసి ఉంటే అంటే 100 నుంచి 10,000 లోపల ఓట్లు పోయిన సీట్లు, కోల్పోయిన సీట్లు కనీసం 45 దాకా ఉన్నాయని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా విశ్లేషణలు, రకరకాల విశ్లేషణల ద్వారా ఇప్పటిదాకా బయటపడింది.
ఓకే.
ఇద్దరం కలిస్తే వాళ్ళ అనుభవానికి మా లాంటి యువకుల ఉడుకు రక్తం తోడైతే ఎలా ఉంటుందో మీ విజ్ఞతకే తెలియాలి, మీ అనుభవానికే తెలియాలన్నమాట.
ఓకే అండి సార్. సార్, ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో నోటిఫికేషన్ మొదలైనప్పటి నుంచి, ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి వేమిరెడ్డి దంపతుల విజయం కోసం జన సైనికులు ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ముందుకు వెళ్తున్నారు అంటున్నారు. ఏం సార్, వేమిరెడ్డి దంపతులు అంటే ఎందుకు మీకు అంత లైక్?
అది కరెక్ట్ కదండి. వేమిరెడ్డి దంపతుల పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కాదు ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక కూటమిగా ఏర్పడ్డారు. అధోగతిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సరైన దిశలో పెట్టాలి. సంక్షేమం కుంటుపడుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. సంక్షేమం ఎలా ఉందో సమతూకంలో అభివృద్ధి కూడా రావాలి అని అంటే అనుభవజ్ఞ చంద్రబాబు నాయుడు గారితో జత కట్టాలి, వ్యతిరేక ఓటు చేలకూడదనే ఉద్దేశంతో ఈ కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ కూటమి తండ్రి అప్పుల పాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పైకి లేపాలి అని అంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు కావాలి. అది ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగా కావాలి. కాబట్టి ఒక అభ్యర్థిని ప్రకటించారు మాకు. నెల్లూరులో సీటు వాళ్ళకు వచ్చింది, టీడీపీ వాళ్ళకి. అంటే ముగ్గురు ఆమోదంతో కూటమి అభ్యర్థికి వచ్చింది. అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, టీడీపీలో వేమిరెడ్డి గారు కావచ్చు, సంపర్సన్ ఎవరైనా కావచ్చు కూడా.
ఓకే అండి సార్.
కళ్యాణ్ గారు చెప్పారు మాకు, మీకు అభ్యర్థిని ప్రకటించాము కోవూరులో అన్నారు. అంతే, that's all. అది వేమిరెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. కాకపోతే ప్లస్ ఏంటంటే ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకమునుపే 150కి పైగా నీటి వసతులు ఏర్పాటు చేశారంటే స్వచ్ఛమైన వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. జలధార అంటారు వాటిని, అమృతధార, జలధార.
అమృతధార ఏదైనా. ఓకే.
తర్వాత విద్యాదానం, రకరకాల వాళ్ళ ఫౌండేషన్ ద్వారా, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యాదానం చేస్తూ ఉన్నారు. మసీదులకు కావచ్చు, చర్చిలకు కావచ్చు, మన దేవాలయాలకు కావచ్చు, అపర భక్తుడు అతను. వీటన్నిటికి కూడా చాలా దానాలు, గొప్ప దానాలు చేస్తున్నారు.
ఓకే.
లక్ష దీపోత్సవాలు నెల్లూరులో పరిచయం చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కోటి కుంకుమార్చన చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇటీవల రీసెంట్గా టికెట్ కన్ఫర్మ్ కాకముందే శ్రీశైలంలో మీకు కూడా తెలుసుంటుంది, లక్షలు వెచ్చించి ఒక రథం కూడా తయారు చేశారు.
అవును సార్. సార్, 16 కోట్లు.
ఇటువంటి దానకర్ణుడు, అభినవ దానకర్ణుడు, అపర భగీరథుడు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఒకవేళ వస్తే ఎలా ఉంటుందని కోవూరు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, 7 నియోజకవర్గాలు అంటే పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గ ప్రజలకి ఆటోమేటిక్గా ముందుగానే వాళ్ళ గుండెల్లో, ప్రజల గుండె, పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నారు. మా కోరు నియోజకవర్గం టైం బాగుండి వాళ్ళ సతీమణి మాకు ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం జరిగింది. ఎందుకంటే వేమిరెడ్డి గారు వచ్చారు కాబట్టి మీరు చేస్తున్నారు కాబట్టి చెప్తూ ఉన్నాం. ఇది స్పెషల్ అట్రాక్షన్ అనమాట. వాళ్ళంటే ఇన్ని గుప్తదానాలు తెలిసి కొన్ని అయితే తెలియకుండా ఎన్ని చేస్తున్నారు. వాళ్ళకి డబ్బుకు కొదవలేదు. ఏ పార్టీ అయినా సరే రాజకీయ పార్టీ వాళ్ళని పిలిచి పలానా పదవి ఇస్తామని చెప్తుంది.
అవునండి.
కానీ కొన్ని అవమానాలకు గురయ్యారు వాళ్ళు, అవహేళన చేశారు వాళ్ళని. దానం చేస్తుంటే రాజకీయాలు అడ్డొచ్చే వాళ్ళకి అంటే కొన్ని పరిమితులు.
సార్.
నేను ఎమ్మెల్యేని ఇప్పుడు నన్ను అడిగి కదా మీరు దానాలు చేయాలి అని చెప్పి కండిషన్స్, రకరకాల కండిషన్స్ పెట్టి మాకు చెప్పే మీరు ఇవ్వాలి దానం అని చెప్పి దగ్గరకు వచ్చిన తర్వాత ఓహో మనం దానం చేయాలన్నా కూడా రాజకీయాలు అడ్డొస్తాయి, మనం డైరెక్ట్ రాజకీయాల్లో పొలిటికల్గా వెళ్ళేసి మనమే డైరెక్ట్గా ఉంటే అసలు ఇంకొంత మంచి చేయొచ్చు. ఇప్పుడైతే కొన్ని గ్రామాలకి ఉపయోగపడతాం మన ఫౌండేషన్ ద్వారా, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. అసలు రాజకీయంలోకి వెళ్ళేసి మనమే గెలిస్తే ప్రజల మన్ననలు పొంది స్వచ్ఛందంగా ఫైట్ చేసి ప్రజల మన్ననలు పొంది మనం ఓటు రూపంలో రేపు గెలుపొంది అసెంబ్లీకి కానీ పార్లమెంటరీకి కానీ వెళ్తే ఇంకెన్ని మంచి పనులు చేయొచ్చు అనే ఉద్దేశంతో రావడం జరిగింది.
ఓకే.
తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు మా యువతకి, మీరు అన్నారు కదా పిల్ల సైనిక్స్ అని, మేమందరం కూడా ఎలా ఆలోచిస్తున్నామంటే తల్లిని చూసుకుంటూ ఉన్నాం. గ్రామ స్థాయిలో ఒక వార్డు మెంబర్గా మన ఇంటిలో మన చెల్లినో అక్కనో తల్లినో పెడితే ఎలా ఓటర్లను మోటివేట్ చేస్తాం, మన బంధువులు ఓట్లు ఎన్ని ఉన్నాయి, మన ఫ్రెండ్స్ సర్కిల్ ఓట్లు ఎన్ని ఉన్నాయి, మనం ఎవరికైనా మంచి చేస్తుంటే ఎన్ని ఉంటాయి, అలా తీసుకున్నాం మేము ఇప్పుడు ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తల్లి స్థానంలో ప్రశాంత్ రెడ్డి గారిని చూసుకుంటున్నారు. కేవలం కూటమి అభ్యర్థిగా చూడట్లే.
ఓకే.
మా ఇంటిలో మా తల్లిని నియోజకవర్గ ఎమ్మెల్యేగా పెడితే ఎలా ఫైట్ చేయాలి నేను అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఎలా తీసుకుంటున్నారు. కళ కూడా లక్ష్మీ కళ తాండవిస్తూ ఉన్నాను.
కాన్స్టిట్యున్సీ.
ప్రత్యర్థి దగ్గర మాడు కళ అనుభవం కళ కూడా తప్పిపోయింది.
అదే సార్, ఆ విషయం మాట్లాడదలుచుకున్నాను సార్.
చెప్పండి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిలో మీరు మాతృ సమానరాలు, తల్లిలో చూసుకుంటున్నారు అంటున్నారు, అంటే జన సైనికులందరూ కూడా, కోవూరు నియోజకవర్గ ప్రజలు కూడా.
అవును,
సార్, ఈ విషయం పట్ల మీ తల్లిగారు అనుకున్నాం బహుశా శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. ఈ విషయంపై మీ మనసు ఏ విధంగా తలకెళ్తున్నారు?
అందుకే ఇచ్చామండి మేము. అంటే రాజకీయాలు అందరూ చేస్తారు. అతను ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే తనని ఓడించడానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారని చెప్పి ఫీల్ అవుతున్నాడు అతను. మమ్మల్ని గెలిపించడానికి రాజకీయాల్లోకి వచ్చి ఎప్పుడు కూడా మీకు చాలా అనుభవం ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా వినతులు ఎవరికి వస్తాయి? అధికార పార్టీ ఎమ్మెల్యేకి వస్తాయి, అధికార పార్టీ మంత్రికి వస్తాయి.
ఇంకా ఆయన నామినేషన్ పర్వం కూడా ముగియలా, ఇంకా నామినేషన్ కూడా వేయలా. ఏ గ్రామానికి వెళ్ళినా సరే మా ఊర్లో రోడ్లు బాగలేవమ్మా, డ్రైనేజీలు బాగలేవమ్మా, సిమెంట్ రోడ్డు కంటే ఒక 1 ఫీట్ ఎత్తు డ్రైనేజ్ కట్టేస్తున్నారమ్మా, నీటి వసతి లేదమ్మా, మీరు ఇచ్చిన ఒక్క ప్లాంటే ఉంది అక్కడ, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వచ్చినటువంటి వాటర్ ప్లాంట్ ఒకటే ఉంది, సరిపోవట్లేదమ్మా, మాకు ఇంకా పెన్షన్ పడట్లేదమ్మా, ఏదో కరెంట్ బిల్ ఎక్కువైందని చెప్పి పెన్షన్ కట్ చేస్తారమ్మా, వినతులు వెల్లుగా వస్తున్నాయి ఈరోజు. అంటే ఎమ్మెల్యే ఈ వీడియో అని చెప్పేసి ఆల్రెడీ ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతున్నారు. ఇటువంటి దశలో అవతల వాళ్ళకి ఎలా ఉంటుందంటే 30 సంవత్సరాలు పృథ్వీరాజ్ చెప్పిన సినిమాలో ఖడ్గం cinema అనుకుంటా, 30 years industry అంటే ఈయన కూడా 30 years industry కదా, ఒకసారి వదిలిపోలేడు కదా, రకరకాల కుయుక్తులు పొందుతూ ఉన్నాడు అనమాట.
Sir, 30 years, 30 years industry. Okay okay so
అటువంటప్పుడు ఆ ప్రెస్టేషన్లో 100 మాట్లాడతారు. కానీ మేమనేది ఒకటే, జనసైనికులుగా తల్లి సమానాలుగా చూసుకుంటూ ఉన్నాం కాబట్టి మేము వ్యక్తిగత దోషాలను దిగొద్దు. రాజకీయంగా ఉంటే ఏ అంశాలైనా సరే విభేదించండి, పోట్లాడండి, కొట్లాడండి, రాజకీయంగా హుందాతనంగా రాజకీయాలు చేయండి, పర్సనల్ జోలికి పోవద్దు. క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా మాట్లాడితే మాత్రం మీ తోలు తీసి చెప్పులు గుడించుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి దిగజార్చొద్దు, మీరు దిగజారొద్దు అని చెప్పి చాలా సందర్భాలు కూడా తెలియజేయడం జరిగింది.
ప్రసన్నారెడ్డి సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్రారెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక ఫోన్ విషయాన్ని లీక్ చేశారు.
అవును,
ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం దీనిపై ఇది సంప్రదాయం సంస్కారం అంటారా?
చాలా ఉన్నతమైన వ్యక్తులు అండి వాళ్ళిద్దరూ, అన్నదమ్ములు ఇద్దరు కూడా నల్లపరెడ్డి బ్రదర్స్ అంటారు వాళ్ళిద్దరిని. తండ్రి పేరు చెప్పి ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాలు వేయలేరు రాజకీయాన్ని. ప్రతి ఎలక్షన్ ముందు కూడా ఎట్టా కొట్లాడుకుంటారు వాళ్ళిద్దరు. ఎలక్షన్ వచ్చే రోజుకి మళ్ళీ ఒకటైపోతారు. ఇటీవల తమ్ముడు అన్న గురించి వదిలేడు కొన్ని బాణాలు. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మా అన్నగారికి టికెట్ ఇవ్వద్దండి అని. అతను కూడా ఏంటంటే రోజు ప్రిపేర్ అవుతా ఉన్నట్టున్నాడు, అంటే ఎలా మాట్లాడాలి, ఎలా కనెక్ట్ అవ్వద్దు మన మాట అనేది. అంటే డైలీ ఇప్పుడు మనం పొట్ట తగ్గాలి, జాగింగ్ చేస్తాం, మజిల్స్ రావాలి, వర్కౌట్లు చేస్తాం. ఇతను ఏంటంటే వాయిస్ బేస్ బాగా రావాలి మనకి, ఎలా కనెక్ట్ అవుతారు జనాలని, అమ్మ ఎలా అనాలి, అక్క అని ఎందుకు అనాలి, ఎలా అనాలంటే ఇతని దెబ్బకి ఈరోజు ఇది పోసుకుంటున్నారు. కోవూరులో కాదు, నెల్లూరు జిల్లాలో ఎవరితోనే ఎవరు ఫోన్లో మాట్లాడాలంటే చిచ్చు పోసుకుంటున్నారు ఈరోజు. అవతల అక్క కావచ్చు, అవతల వాళ్ళు చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, మొత్తం రికార్డు చేసి పక్కన పెట్టుకోవడం. వాళ్ళ అమ్మ, అక్క, అయ్య చెప్పండి అంటే ఏక సంబోధన ఉండదు, మళ్ళీ ఏకవచనంతో పిలవడు. మీరు మర్యాదగా మాట్లాడతాడండి, మర్యాదగా మాట్లాడి అన్ని రికార్డ్ చేసుకొని వదలాల్సింది ఏమైనా వదులుతాడు. కానీ ఈ రోజు ప్రశాంత్ రెడ్డి గారు ఏమి తప్పు మాట్లాడలేదు కాబట్టి సరిపోయింది. పక్కన కూర్చోబెట్టుకొని ఇప్పుడు మీ అన్న నీ చేత మాట్లాడిచ్చాడు, పక్కలో బల్యంతో ప్రయాణం చేస్తూ ఉన్నావు, నీ ఆడియో రికార్డులు ఆల్రెడీ బయట పెట్టున్నాడు. ఇక మీదట మిత్రులారా, అధికార పార్టీ నాయకులారా, మీరు ఎంతమంది ఆయన గురించి ఏం మాట్లాడున్నారో, ఎప్పుడు ఏమి తక్కువ అవద్దో, అతను ఎప్పుడు విస్ఫోటనం అంటే అగ్నిపర్వతం ఎప్పుడు బద్దలవద్దో తెలియదు. అది తేనె పూసిన కత్తి, అది దాన్ని పక్కన పెట్టుకొని ఈరోజు నమ్మి నీ రాజకీయ స్వలాభం కోసం ఒక మహిళా నేతని ఈ విధంగా ఏదో కించపరిచే విధంగా ఆడ ఏమీ మాట్లాడలేదు కాబట్టి సరిపోయింది. ఏదన్నా మాట్లాడుంటే, కానీ మీరు కూడా మాట్లాడుండొచ్చు ఇటీవల అతనితో, అవన్నీ రికార్డు కూడా అతని దగ్గర ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు మా మేడం గారికి జరిగింది, రేపు మీకు జరగవచ్చు.
Okay okay so Prasanna Kumar Reddy గారు లేదంటే కోవూరు నియోజకవర్గ విషయాన్ని కాస్త పక్కన పెడదాం, నెల్లూరు పార్లమెంట్ విషయానికి వద్దాం. విజయసాయి రెడ్డి గారు వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, కూటమి నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ గారు ఉన్నారు. సో వీరిద్దరి మధ్య విజయ అవకాశం ఎదుర్కొనే అవకాశం ఉంది? జన సైనికుడిగా కాదు, కామన్ ఓటర్గా చెప్పండి.
పక్క కరెక్ట్గా అడిగారండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ పార్లమెంటరీ అభ్యర్థిగా ఉన్నప్పుడు కొద్దిగా ఆలోచనలో పడ్డారు. తర్వాత ఎవరు కరెక్ట్ క్యాండిడేట్ అయితే బాగుంటుంది అంటే క్యాండిడేట్ లేక కాదు, ఎవరైతే సమవిద్యులు అనేది వాస్తవం. ఇది తప్పు మాట్లాడున్నా కూడా క్షమించాలి అందరూ కూడా. ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పొదుపు పడిందో వైసీపీ మీద, అంటే ఇంకా టీడీపీలో కూడా జాయిన్ అవ్వాల, బీజేపీలో జాయిన్ అవ్వాల, జనసేనలో జాయిన్ అవ్వాల. ఎప్పుడైతే రిజైన్ చేశానో నేను పార్టీ మారుతున్నాను అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోటి నుండి ఆ మాట వచ్చిందో, ఆ లోటును భర్తీ చేసే నాయకుడు దొరకల వైసీపీ. అంటే గెలుపు అప్పుడే ఖాయమైపోయినట్టు. తర్వాత ఎక్కడో వైజాగ్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని తీసుకొని వచ్చి నెల్లూరులో దించారు. ఆయన ఈ రోజు వచ్చి నేను స్థానికుణ్ణి, నేను చదివిన తాళ్లపూడి, నేను పుట్టింది తాళ్లపూడిలో, నేను చదివింది నెల్లూరులో, నేను స్థానికుణ్ణి, ఆయన స్థానికుడు కాదని చెప్పి ఇప్పుడు వచ్చి ఆయన స్థానికత్వం గురించి ఈ రోజు చెప్తూ ఉన్నారు. కానీ ఈయన అపాయింట్మెంట్ వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళ మంత్రులకే దొరకదు, మా లాంటి సామాన్యులకి ఎక్కడ దొరకదు.
ఓకే ఓకే
ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చినట్టు కూడా లేదు. ఈయన ఈరోజు నేను స్థానికుడిని, ఆయన స్థానికుడు కాదు అంటున్నాడు. ఇంకొక మాట కూడా మీరు అడగల.
సార్ చెప్పండి.
మొన్న ఒక సందర్భంలో మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ అండి, ఆయన ఇక్కడ ఉండడండి, ఆయన ఎక్కడ ఢిల్లీలో ఉంటాడండి, హైదరాబాద్లో ఉంటాడండి అని అంటున్నారు. నేను చూసే అది అంటే స్థాయికి తగ్గ మాటలే మాట్లాడతా, ఎందుకంటే మీతోటి పెద్ద విషయాలు విశ్లేషిస్తున్నాను కాబట్టి. 24 సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తూ పెరిగా, చేస్తూ పెరిగా. ఇప్పటి వరకు అధికారం అసలు లేదు మాకు. అధికారం వస్తూ ఉంది అంటే అధికారం వస్తుందని ఆవేశంతో మాట్లాడట్లే, మీరు కూసే కూతలను బట్టి మాకు ఆవేశం వస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ అంటున్నారు. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రాజ్యసభ ఇచ్చేటప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా అని మేము సూటిగా అడుగుతున్నాం. అప్పుడు ఎన్ఆర్ఐ కదా అంటే ఇప్పుడు పార్టీ మీ విధి విధానాలు నచ్చక అసంతృప్తితో బయటకు వస్తే ఈ రోజు ఎన్ఆర్ఐ అని తెలిసింది మీకు. మీరు వైజాగ్లో ఋషికొండని బోడికొండ చేసి వచ్చారు ఇక్కడికి నెల్లూరుకి. నెల్లూరులో ఉండేది నరసింహ కొండ ఉంది నెల్లూరులో. నరసింహ స్వామితో పెట్టుకోవద్దు, పొట్టలో పేగులు తీస్తాడు.